ఆత్మవిశ్వాసం తోడుగా, తిరుగులేని సంకల్పం నీడగా ముందుకు సాగితే కఠినమైన యాత్ర కూడా కడు సులభంగానే ఉంటుంది. రోజూ చూసే పర్వతాలకు భిన్నంగా ఉన్న ఆ శిఖరం గురించి వినగానే విస్తుపోయేలా చేసింది. పర్వతాలను ఎవరైనా చెక్కుతారా అన్న అనుమానం తలెత్తింది. దాని మర్మమేంటో తెలుసుకోవాలన్న కుతూహలమే మా ఈ యాత్రకు కారణమైంది.
Great wall of China, జోర్డాన్లోని పురాతన నగరం పెట్రా, బ్రెజిల్లోని ఎత్తైన ప్రసిద్ధ విగ్రహం, పెరూలోని మచుపిచ్చు పర్వతం, మెక్సికోలోని పురావస్తు ప్రదేశం Chichen Itza, Colosseum of Italy, Agra Taj Mahal, కాంబోడియాలోని అంగోర్వాట్ ఆలయం. ప్రపంచంలోని 8 వింతైన ప్రదేశాల గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ దృశ్యాలన్నీ అందరికీ సుపరిచితమే. కానీ ప్రపంచంలో 9వ అద్భుతం కూడా ఉందా? దాని గురించి ఎవ్వరికీ తెలీదా? ఉంటే ఎక్కడుంది? మేము ఆ ప్రశ్న వెనకాలే వెళ్తున్నాం. మేము నర్మదా నదీ సమీపంలో ఓ లోయ దగ్గర ఉన్నాం. ప్రపంచంలోని 9వ అద్భుతం కోసం వెతుకుతున్నాం. దాని గురించి ఎవ్వరికీ తెలియదు. ఆ మిస్సింగ్ వండర్ను వెతకాల్సి ఉంది. ప్రపంచంలోనే అది అత్యంత రహస్యమైన పర్వతం అని అంటారు. పర్వతం రాళ్లను ఎవరు చెక్కారు? ఎందుకు చెక్కారు? లక్షలాదిగా ఉన్న రాళ్లు ఒకే చోటుకు ఎలా చేరాయి? ఎవ్వరికీ ఏం తెలియదు. ప్రజల దగ్గర ఏదైనా సమాచారం ఉందా అంటే అది జానపద కథలు మాత్రమే. ఇవి ఎక్కడి నుంచొచ్చాయి? ఎవరు తీసుకొచ్చారు? ఇవాల్టితో ఆ రహస్యం బయటపడుతుంది. మధ్యప్రదేశ్లోని దేవాస్ ఎదురుగా ఓ ద్వీపం ఉంది. ఆ ద్వీపంపై ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఎత్తైన మట్టి దిబ్బల వెనుక ఆ అద్భుతం ఉంది. తర్వాత ఏమాత్రం సమయం వృధా చేయకుండా మేము నర్మదా నది అలలపై ప్రయాణం చేశాం. ఇక్కడి పర్వతాలు, అడవుల్లో ఎవ్వరికీ తెలియని అద్భుతాలు అనేకం నిక్షిప్తమై ఉన్నాయి. అందులో ఒకటే ఈ అద్భుత పర్వతం. ఆ ద్వీపం చాలా పెద్దది. అక్కడ ఓ గ్రామం కూడా ఉంది. అద్భుతాన్ని కనుగొనే ముందు ఆ గ్రామానికి చేరుకోవాలి. పర్వతం చిక్కుముడుల్ని తెలుసుకునేందుకు ఇది అవసరం.
మా పడవ రెండు కొండల మధ్య సాగుతోంది. కొండల మధ్యలో ఓ దివి కనిపించింది. మేము పడవను ఆ వైపే మళ్లించాం. రహస్యంగా ఉన్న ఆ పర్వతం ఎంత దూరంలో ఉందో తెలియదు. కానీ గమ్యం దిశలో ఇది మా మొదటి అడుగు. మొదటి అడుగులోనే ఈ ప్రాంతానికి సంబంధించిన మొదటి కథను మేము విన్నాం. పడవ నడిపే వ్యక్తి చెప్పాడు, ఈ భూమి ఒకప్పుడు బాణాసురుడు అనే రాక్షసుడి నివాసంగా ఉండేదని. ఇక్కడ ఒకసారి మహాదేవుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. బాణాసురుడిది ఓ పౌరాణిక పాత్ర. కానీ నర్మదా బేసిన్ ప్రదేశం వేల సంవత్సరాల నాటిది. ఒకప్పుడు ఇక్కడ డైనోసార్లు నివసించాయి. దానికి సంబంధించిన ఆధారాలు లభించాయి. దేవాస్కి 100 కిలోమీటర్ల దూరంలో థార్ అనే ప్రాంతం ఉంది. అక్కడ గుడ్ల శిలాజాలు, డైనోసార్ల గుళ్ళు దొరికాయి. అవి 256 శాస్త్రీయ పరీక్షల్లో 7 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని తేలింది. అంటే ఇప్పుడు మేమున్న ప్రదేశంలో ఒకప్పుడు డైనోసార్లు ఉండేవి. ఆ ప్రదేశం లక్షల సంవత్సరాల క్రితమే ఉంది. అంటే ఆ వింతైన పర్వతం అదే యుగానికి చెంది ఉంటుందా? ఇక్కడ డైనోసార్లు ఉన్నప్పుడు ఆ కాలంలో అగ్నిపర్వతాలు కూడా ఉండేవి. ఆ ప్రదేశమంతా అగ్నిపర్వతాల విస్ఫోటనాలతో ప్రభావితమై ఉండొచ్చు. అప్పుడే మా ఆలోచన సరైందేనని రుజువు చేసే ఆధారాలను చూశాం.
ये देखिए, एक पास आना, पास आना, पास आना, इधर देखिए, ये पत्थर यहाँ बहुत सारे पड़े हुए हैं। यहाँ मुझे लग रहा है कि ऐसे ही पत्थरों का झुंड है।
ఇక్కడి పర్వతం అగ్నిపర్వతాల విస్ఫోటనంతో ఏర్పడి ఉంటుందా? ప్రపంచమంతా అనేక పర్వతాలున్నాయి. ఇందులో ప్రత్యేకత ఏముంది 9వ అద్భుతమని పిలవడానికి? ఇలా అనేక ప్రశ్నలతో మేము ముందుకు సాగాం. ఈ ద్వీపంలోని గ్రామమా, ఆ రహస్య పర్వతమా, ఏం కనిపిస్తుందో చూద్దాం. ఆ పర్వతానికి సంబంధించి ఎలాంటి క్లూ దొరకలేదు. ఎవరినడుగుదాం? కనుచూపు మేరలో మనిషి జాడే కనిపించడం లేదు. దారిలో మనుషుల పాదచారులు కనిపించాయి. అదే దారిలో సాగాం. కాసేపటికి గ్రామానికి చేరుకున్నాక తేలికగా అనిపించింది. మేము చాలామందితో మాట్లాడాం. ఇదే ప్రశ్నను అడిగాం, పర్వతంలో ప్రజలు చూస్తున్న అద్భుతం ఏంటని.
వాళ్ళేం చెప్పారంటే ఆ పర్వతం రాళ్లు చెక్కతో చెక్కినట్టుగా కనిపిస్తాయని.
कावड़िया पहाड़ पर पत्थर है, ये जमा के रखे ऐसे कैसे बड़े बड़े है, लंबे चौकोट वाले बड़े पत्थर हैं।
जमा करके बड़े बड़े ढेर
अच्छा, ऐसे ही दिखते हैं?
हाँ, ऐसे दिखते हैं,
लकड़ी जमा
बहुत सारे। कोई भी उठाने जाता तो उठते नहीं, बहुत वजनदार है वो।
बहुत लंबे लंबे पत्थर है, अलग अलग आवाज आती है, टन अलग अलग आवाज। जैसे आप पत्थर से पत्थर टकराओगे तो अलग अलग आवाज आएगी, हर पत्थर में आवाज अलग आएगी।
हर पत्थर में।
ఆ పర్వతం వందల అడుగుల ఎత్తులో ఉందన్నారు. ఒక్కో రాయి ఒక్కో ఆకారం ఉంటుందని అన్నారు. దాన్ని కవాడియా పర్వతం అని పిలుస్తారు.
अब मैं बोलते इसको जैसे लेकर जाना चाहे, कभी लेकर जाने
तो कोशिश करी थी बहुत सौ लोगों ने, तो वो जा ही नहीं पाता है, टूट जाता है, टुकड़े टुकड़े हो जाते हैं उसके।
अच्छा, लेकिन बताते बहुत भारी है वो तो।
भारी बहुत है, भारी बहुत है। उसमें ये क्या है कि 20-20 फीट 25-25 फीट नीचे एक जैसी है,
जमी हुई है सब।
ఆ అద్భుత శిలలు ఎక్కడి నుంచి వచ్చాయన్న అనుమానాలకు అవి మహాభారతం కాలం నాటి రాళ్లని వాళ్లే నిర్మించారని ప్రజలు చెప్పారు. కథనం ప్రకారం పాండవులు వనవాస సమయంలో నర్మదాలోయకు వచ్చారు. నర్మదాదేవి అందానికి మంత్రముగ్ధుడై భీముడు ఆమెకు వివాహ ప్రతిపాదన చేస్తాడు. అప్పుడు నర్మదా ఒక రాత్రి నదీ ప్రవాహాన్ని ఆపమని షరతు పెడుతుంది. భీముడు రాళ్లను స్తంభాల ఆకారంలో చెక్కి వాటిని కవాళ్లలో నింపి నది ఒడ్డున పేర్చుతాడు. అప్పటికే ఉదయం కావడంతో భీముడు రాళ్లను అక్కడే వదిలేసి ముందుకు సాగాడు. ఆ చెక్కిన రాళ్లే ఈ కుప్ప. నేడు అది కవాడియా పర్వతంగా మారింది. ఆ పర్వతం రెండో కథ స్వర్గంలో జరిగిన యుద్ధంతో ముడిపడుంది. ఇదే ఆ కథలో భాగం. నర్మదా నది ఒడ్డున ఆ నావికుడు చెప్పాడు. అందులో రాక్షసుడు బాణాసురుడు మహాదేవుడి నుంచి విజయదీవెనలు పొందుతాడు. ఆ తర్వాత బాణాసురుడు ఇంద్రుడిపై దాడి చేస్తాడు. ఆ యుద్ధంలో ఇంద్రుడి రాజభవనం ధ్వంసమవుతుంది. ఆ రాజభవనంలోని రాళ్లు భూమిపై పడతాయి. కొంతమంది గ్రామస్తుల కథనం ప్రకారం ఆ రాళ్లు ఇంద్రుడి రాజభవనం నుంచి పడ్డవే అంటారు.
इंद्रदेव का महल था वो,
इंद्रदेव
हाँ,
बाणासुर ने तोड़ डाला तो वो कावड़िया पहाड़ पे गिर गया।
గ్రామస్తులు చెప్పిన కథతో పరిష్కారం మరింత క్లిష్టంగా మారింది. ఇప్పుడు ఈ పజిల్కు పరిష్కారం అక్కడే లభిస్తుంది. పర్వతానికి వెళ్లి చూసినప్పుడు ఆ రాళ్లు భూమి నుంచి వచ్చినట్టుగా అనిపించవు. కానీ ప్రజలు చెప్పిన దాని ప్రకారం అవి చేతులతో చెక్కినట్టుగా ఉంటాయన్నారు. గ్రామం నుంచి పర్వతానికి పెద్దగా దూరం లేదు. మేము గమ్యస్థానానికి చాలా దగ్గరలోనే ఉన్నాం.
అడుగులు వేగంగా పడుతున్నాయి. ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన పర్వతం ముందుంది. దాన్ని చూడగానే ఆశ్చర్యపోయాం.
పర్వతాలంటే పెద్ద పెద్ద రాళ్లతో ఉంటాయని తెలుసు, కానీ అవేంటి కంచెరాళ్లలో ఉన్నాయి? అది కూడా భిన్న ఆకృతుల్లో ఉన్నాయి, హద్దురాళ్లలాగా. అసలు పర్వతాలు ఉంటాయా అన్న సందిగ్ధం తలెత్తింది. వాటి వెనుక కథేదో ఉందన్న అనుమానం వాటి మూలాల్లోకి వెళ్లేలా చేసింది. అసలు నిజాన్ని మీ ముందుంచేలా చేసింది.
నిజం చెప్పాలంటే అవి రాళ్లలా అస్సలు కనిపించలేదు. చెక్కిన చెక్క కుప్పలా అనిపించాయి. 1000, 2000 కాదు, లక్షలు కోట్లలో ఇలాంటివి ఉన్నాయి. ఇది మొత్తం పర్వతమే. వీటిని చూశాక మా కళ్లలో నీళ్లు తిరిగాయి. దూరం నుంచే కాదు, దగ్గర నుంచి చూసినా రాళ్లతో కాకుండా చెక్కతో చెక్కిన స్తంభాల్లా కనిపిస్తున్నాయి. కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి, కొన్ని త్రిభుజాకారంలో ఉంటే మరికొన్ని షడ్భుజం ఆకారంలో ఉన్నాయి. పుస్తకాల్లో రాసుకున్నట్టుగా ప్రతి ఆకారం ఈ రాళ్లలో ఉన్నాయి. ఒక్క రాయి కూడా చెదిరిపోలేదు. చాలా పర్వతాలనే మనం చూశాం, కానీ ఇది అద్భుతమైంది, అతీంద్రియమైంది. నిజం చెప్పాలంటే మాకు కూడా ఇవి పర్వతపు రాళ్లలా అనిపించడం లేదు. ఏదో రాజభవనం అవశేషాలుగానే ఉన్నాయి. ఇంద్రుడి రాజభవనం కథ కూడా ముడిపడుంది, కానీ అది సాధ్యమే కాదు. విషయం అర్థం కాకుండా ఉంది. ఇంతకు ఇది ఎలా జరిగింది? ఎలా తయారు చేసి ఉంటారు? ఎవరైనా తయారు చేస్తే ఎందుకు చేశారు? ఇది మానవుడి పనేనా, లేదంటే దైవిక శక్తి ఏదైనా ఉందా? ఏదైనా మనం కనుక్కోవాల్సి ఉంది.
ये कितना कितना बड़ा पत्थर है। अगर मैं इस पर यहाँ पूरी तरीके से लेट भी जाऊँ तो शायद मेरी ऊंचाई इससे काफ़ी छोटी हो जाए। और सिर्फ यही पत्थर नहीं, आप आसपास जब नज़र डालते हैं, ये देखिए इन पत्थरों को, लोगों का तो ये दावा है कि अगर आप नीचे गड्ढा खोदते जाएंगे तब आप ये समझ पाएंगे कि ये कितने मीटर नीचे तक धसे हुए हैं। जितना ऊपर नज़र आ रहे हैं उससे कहीं ज़्यादा नीचे हो सकते हैं।
గమనించదగ్గ విషయం మరొకటి ఉంది. పొడవాటి రాళ్లు నిటారుగా ఉన్నాయి, కానీ అవన్నీ నిర్దిష్ట కోణంలో వంగి ఉన్నాయి. ఒక్క శిల కూడా నిటారుగా నిలబడి లేదు.
लोगों की यहाँ पर मान्यता है कि ये कांवड़ में लाए हुए पत्थर हैं। और कांवड़ में इन्हें कौन लेकर आया था? कांवड़ में इन्हें भीम लेकर आए थे, ये उनके मान्यता है। और उनका ये कहना है कि ये सब इसलिए किया गया ताकि इन पत्थरों को यहाँ रखने के बाद नर्मदा नदी को रोका जा सके, ताकि नर्मदा जी से विवाह उनका हो सके। और जब आप यहाँ नज़र डालेंगे तो यहाँ पास से ही नर्मदा नदी है। चूँकि नदियाँ एक नियमित समय के बाद अपना रास्ता बदलती जाती हैं, शायद इस वजह से उनकी दूरी यहाँ से थोड़ी बढ़ गई है। लेकिन लोगों का मानना है कि पहले नर्मदा यहीं से बह रही थी, उनको रोकने के लिए ये पत्थर रखे गए थे। और आपको भी ऐसा ही लगेगा।
ప్రస్తుతం మా దిశ పర్వతం పైకి సాగుతోంది. అక్కడ ఏదైనా ఖచ్చితమైన క్లూ దొరుకుతుందేమో అని భావించాం. ఆగకుండా భయపడకుండా శిఖరం వైపు కదిలాం. శిఖరానికి చేరుకున్నాక అక్కడి దృశ్యాన్ని చూసి నివ్వెరపోయాం. పర్వతం ప్రతి మూల స్పష్టంగా కనిపిస్తోంది. 7 శిఖరాలున్నాయి. అడవి కారణంగా స్పష్టంగా కనిపించడం లేదు. ఏదైనా కనిపిస్తుందంటే అద్భుతమైన ఈ పర్వతం తాలూకు కోట్లాది రాతి శిలలే. ఈ పర్వతం మొత్తం పైనుంచి కింది వరకు ఒకేలా ఉంది. దూరం నుంచి ప్రతి శిఖరం ఒకేలా కనిపించింది. అయితే ఈ పజిల్ను పరిష్కరించేందుకు సహాయపడే కొన్ని క్లూస్ మాకు అవసరం. మేము ఒక్కొక్కటిగా 7 శిఖరాలను చూస్తూ పోయాం. అన్ని రాళ్లు ఒకేలా ఉన్నాయి. ఒక్క రాయి కూడా వేరేలా లేదు. ఈ పర్వతాలు ఇలా ఎందుకున్నాయో సమాధానం దొరక్కపోతే మిస్టరీగానే మిగిలిపోతుంది. అందుకే దీన్ని ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన పర్వతంగా చెబుతుంటారు. ఇంతకు ఈ పర్వతం రహస్యం ఏంటి? రాళ్ల ఆకారాలు ఇలా ఎందుకున్నాయి? చెక్కిన రాళ్లు ఇక్కడికి ఎలా వచ్చాయి? ఎట్టి పరిస్థితుల్లో అయినా సమాధానం వెతకాల్సిందే. మేము ఇద్దరు నిపుణులతో మాట్లాడాం. ఒకరు కవాడియా పర్వత ప్రాంతానికి చెందిన చరిత్రకారులు, ఇంకొకరు భౌగోళిక శాస్త్రంపై పట్టు ఉన్న వ్యక్తి. వీరితో మాట్లాడాక తెలిసిన కొంత సమాచారం మమ్మల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. వాస్తవానికి కవాడియా పర్వతం శతాబ్దాల క్రితం ఒక అగ్నిపర్వతం. అది ఒకప్పుడు విస్ఫోటనం చెందింది. దాని లావా చాలా దూరం ప్రవహించింది. అది చల్లబడ్డాక బస్టాల్ రాయిలా మారింది.
तो ये जो पत्थर बने हैं ये किसी ज्वालामुखी के फटने से जो लावा निकलता है, और लावा जब निकलता है तो बहुत बड़े ऊर्जा का बहुत बड़ा वो होता है, बहुत गर्म होता है वो उस समय, और बहुत तेज़ी से निकलता है वो लावा धरती के भीतर से। तो वो जब लावा धीरे धीरे शांत होता है, धीरे धीरे जमता है वो लावा, तो वो कई महीनों की प्रोसेस होती है। वो इतना गर्म होता है, इतना उसमें हीट होता है कि वो कई महीनों तक उसी गर्म अवस्था में पड़ा रहता है। और धीरे धीरे जैसे जैसे हवा के संपर्क में आता है और जैसे जैसे ज्वालामुखी शांत होता जाता है, वैसे वैसे फिर लावा जमने लगता है। तो ये जो पहाड़ है, कावड़िया पहाड़ यदि आपने देखे हो तो ये एक तरह के पत्थरों से जमते हैं और एक पहाड़ की शक्ल ले लेते हैं। दरअसल ये पहाड़ नहीं है, ये बेसिकली उस लावा के ठंडे होने से जमे हुए पाषाण खंड हैं, जो आकृतियां उस तरह से बन गई हैं।
మాకు కూడా కొన్ని అగ్నిపర్వత రాళ్లు కనిపించాయి. అవి రాళ్ల ఆకారంలా లేవు, కానీ పర్వతం రాళ్లు చెక్కినట్టుగా ఉన్నాయి. దారిలో కనిపించినవి అలా లేవు, భూమి లోపల ఉండే ఖనిజాల్లా అనిపించాయి. కానీ ఇదెలా సాధ్యం?
जो लावा था धरती का, ज्वालामुखी का, वो लावा जब एक गड्ढे में जमा हो जाएगा, एक स्थान पर जमा हो जाएगा, और ये गड्ढा काफ़ी बड़ा होगा जब 7 पहाड़ियाँ बनी है, तो वहाँ पर जब वो ठंडा होगा तो विभिन्न आकार इसलिए ले लेगा कि उसके अंदर जो मिनरल्स की इम्प्योरिटी है वो डिसाइड करेगी। उसका कंसंट्रेशन अगर ज़्यादा है तो वो षटकोण बन जाएगा, कंसंट्रेशन इम्प्योरिटी का कम है, कॉपर कंटेंट ज़्यादा है, आयरन कंटेंट ज़्यादा है, तो क्यूबिक क्रिस्टल जैसा नहीं बनेगा, उसके अंदर जो है बीच में रहेगा इम्प्योरिटी और उसके आधार पर शेप ले लेगा। ये पूरा का पूरा जो मटेरियल साइंसेज हैं उसमें ये सब गणित आता है और उसको हमको बारीकी से अध्ययन करना चाहिए। ये अलग अलग शेप के क्रिस्टल ही इस बात का पुख्ता प्रमाण है कि उसके ज़मीन के नीचे बहुतायत, बहुत बड़े तादाद में मिनरल्स मौजूद हैं।
మధ్యప్రదేశ్లో కవాడియా పర్వతం ఉన్న ప్రదేశంలో భూమి కింద అనేక ఖనిజాలున్నాయి. వాటి గురించి శాస్త్రవేత్తలకు కూడా తెలియదు. అగ్నిపర్వతం పేలినప్పుడు లావా బయటకొచ్చింది. అది చల్లబడినప్పుడు లావాలో ఉండే ఖనిజాలతో అవి ప్రత్యేక ఆకృతిగా మారాయి.
जब मैंने इसका विस्तृत अध्ययन किया तो मुझे दो चीज़ें वहाँ काफ़ी विचित्र नजर आई जो वैज्ञानिक दृष्टि से बहुत महत्वपूर्ण हैं। पहली चीज़ तो ये कि वहाँ जो हीट रेडिएशन ऊपर जाता है, यानी धरती की गर्मी जो निकलती है वो वहाँ जो कंडक्शन से आती है फिर ऊपर रेडिएट होती है, तो उसकी क्वांटिटी वहाँ अधिक थी। और दूसरी चीज़ वहाँ पर जो ग्रेविटेशनल पोटेंशियल है उसमें एक हम्प है, डंप है कि इसकी ज़मीन के भीतर किसी न किसी चीज़ की अभी भी ऐसी कुछ चीज़ें हैं जिनका कि हमको अभी तक ज्ञान नहीं है।
ఇదిలా ఉంటే అగ్నిపర్వతాలు ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఇందులో ఆశ్చర్యమేముంది? సమాధానం విన్నాక తల నుంచి పాదాల వరకు వణికిపోయాం. కవాడియా వంటి పర్వతాలు భారత్ సహా ప్రపంచంలో 5 దేశాల్లో మాత్రమే కనిపించాయి. దక్షిణాఫ్రికా, ఆస్ట్రియా, ఐర్లాండ్, ఇంగ్లాండ్, భారత్లోని మధ్యప్రదేశ్. ఇందులో కూడా అద్భుతమైన బస్టార్ రాళ్లతో కూడిన అతిపెద్ద పర్వతం భారతదేశంలోనే ఉంది. అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికినప్పటికీ మధ్యప్రదేశ్లోని కవాడియా పర్వతం ప్రాముఖ్యత తగ్గదు. ఖచ్చితమైన దిశలో పరిశోధన చేస్తే కవాడియా పర్వతం ప్రపంచంలోని 9వ అద్భుతంగా మారే అవకాశం ఉండొచ్చు.